అత్తాకోడళ్ళు ఒక చిన్న కథ. ఒక ఊరిలో శాంతమ్మ అనే పెద్ద మనిషి తన కొడుకు రమేష్ పెళ్లి చేసుకుని భార్య లక్ష్మిని ఇంటికి తీసుకురాగానే ఆమెను కాస్త అనుమానంగా చూసేది. శాంతమ్మకి అనిపించింది, ఈ అమ్మాయి మన మామలాగా బ్రతుకుతుందో లేదో అని. లక్ష్మి అత్తగారికి గౌరవం ఇస్తూ ఏ పని అయినా జాగ్రత్తగా చూసుకుని చేసేది. మొదట కొన్ని రోజుల వరకు శాంతమ్మకు ఆమె మీద విశ్వాసం రాకపోయినా, రోజులు గడుస్తూ లక్ష్మి తన మంచి మనసు, కష్టపడి పనిచేసే తత్వం చూపించింది. ఒకరోజు శాంతమ్మ జబ్బు పడింది. ఆ సమయంలో లక్ష్మి తన కన్న అమ్మల శ్రద్ధ తీసుకుని రోజు మందులు పెట్టి జాగ్రత్తగా చూసుకుంది. అప్పటికి శాంతమ్మకి అర్థమైంది, తన కోడలు నిజంగా మంచి మనిషి అని. తరువాత ఆ అత్తా కోడలిద్దరూ ఒకటే కుటుంబం మళ్ళా మమకారంతో జీవించారు. అప్పటి నుంచి శాంతమ్మ ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేది, కుటుంబం బలంగా నిలవాలంటే ప్రేమే వేరే దారి అని.